రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం వరిలో కాండం తొలుచు పురుగు ఎలా నివారించాలో తెలుసుకుందాం. ఈ కాండం తొలిచే పురుగును రైతులు mogi purugu అని, ఊస పోటు అని, ఊస తిరుగుడు అని వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ mogi purugu అనేది పైరు అన్ని దశల్లో, అంటే నారుమడి దశలో, పిలకలు వేసే దశలో, అలాగే అంకురం నుండి చిరుపొట్ట దశలో, ఇలా అన్ని దశలలో ఆశించి పంటకు చాలా నష్టం కలుగజేస్తుంది. అదేవిధంగా నారుమడిలో ఆశించినట్లయితే మొక్క మొత్తం చనిపోవడం జరుగుతుంది. పిలకలు వేసే దశలో ఆశిస్తే ఆశించిన పిలకలు చనిపోవడం జరుగుతుంది. వీటినే డెడ్ హార్ట్స్ అంటారు. అదేవిధంగా అంకురం నుండి చిరుపొట్ట దశలో ఆశిస్తే కనుక తెల్ల కంకులు అనేవి బయటికి రావడం జరుగుతుంది. ఇలా తెల్ల కంకులు రావడం వల్ల మన ధాన్యాలలో తాలు శాతం పెరిగి ధాన్యం దిగుబడి చాలా వరకు తగ్గిపోతుంది. అసలు ఈ mogi purugu రావడానికి ముఖ్య కారణాలు ఏంటంటే పంట మార్పిడి పద్ధతిని పాటించకపోవడం. అంటే రైతులు ప్రతి సీజన్లో ఒకే నేలలో ఒకే పంటను పండించడం వలన ఈ పురుగు ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. అలాగే సమయానికి నాట్లు వేయకపోవడం కానీ, ముదురు నాటు వంటి నాట్లు వేయడం కానీ, రాత్రి ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడం కానీ, రైతులు సిఫారసు చేసిన ఎరువులు వేయకపోవడం, యూరియాను మోతాదుకు మించి ఎక్కువగా వాడడం వంటి పలు కారణాల వల్ల ఈ పురుగు ఉధృతి అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం mogi పురుగును ఎలా నివారించాలో తెలుసుకుందాం. ప్రస్తుతం చాలామంది రైతులు నాట్లు వేయడం జరిగింది. పైరు పిలక దశలో ఉంది. ఒకవేళ నాటు వేసే దశలో ఉన్నట్లయితే నారు కొనలు తుంచి నాటు వేసుకోవాలి. ఇలా చేయడం వలన mogi purugu గుడ్లు అనేది ప్రధాన పొలంలోకి ప్రవేశించకుండా ఉంటుంది. mogi purugu మొక్క యొక్క కొన భాగంలో నూట యాభై నుండి మూడు వందల గుడ్లను పెడుతుంది. కొనలు తుంచి వేయడం వలన గుడ్లు అనేవి నాశనం అవుతాయి. అదేవిధంగా ఎకరానికి నాలుగు నుండి ఎనిమిది లింగాకర్షక బుట్టల్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఏర్పాటు చేసుకోవడం వలన పురుగు ఉనికిని గమనించడమే కాకుండా పురుగు సంతతిని కూడా తగ్గించవచ్చు. అదేవిధంగా అందుబాటులో ఉంటే సోలార్ లైట్ ట్రాప్స్ లాంటి దీపపు ఎరల్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ట్రైకోగామా గుడ్డు పరన్న జీవులను నాలుగు కార్డులను ఒక ఎకరానికి పెట్టుకోవాలి. ఇవి నాటు వేసిన ఇరవై లేదా ఇరవై ఐదు రోజుల నుండి ఐదు దఫాలుగా పది రోజుల వ్యవధిలో పొలంలో పెట్టుకోవాలి. అలాగే వేప నూనె కషాయం పదిహేను వందల పీపీఎం ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం వలన పురుగు యొక్క గుడ్లను మరియు లార్వను తగ్గించుకోవచ్చు. ఇక చివరగా రసాయనిక మందులు వాడాలి అనుకున్న వారు పురుగు ఉధృతిని బట్టి మందులు పిచికారీ చేయాలి. వరి నారు నారుమడి దశలో ఉంటే గనుక మనం నారు పీకే వారం రోజుల ముందు ఒక ఎకరానికి సరిపడే నారుకు అంటే రెండు వందల చదరపు మీటర్ల నారుమడికి ఎనిమిది వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వేసుకోవాలి.
ఇక నారు వేసిన ఇరవై రోజుల లోపు ఒక ఎకరానికి ఎనిమిది కేజీల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు చల్లుకోవాలి. తర్వాత దశలో గనుక పురుగు ఆశించినట్లయితే క్లోరిఫైరిఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ ఐదు వందల మిల్లీలీటర్లు లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ నాలుగు వందల గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేయాలి. పురుగు ఉధృతి కానీ ఎక్కువగా ఉన్నట్లయితే క్లోరంత్రానిలిప్రోల్ అనే మందుని అరవై నుండి ఎనభై మిల్లీలీటర్లు ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. అలాగే టెట్రానిలిప్రోల్ అనే మందు కూడా మొగిపురుగుకి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి సస్యరక్షణ పద్ధతులు కనుక రైతులు పాటించినట్టయితే మొగి పురుగుతో పాటు ఆకు చుట్టు పురుగు, కొంతవరకు ఉల్లికోడును కూడా మనం సమర్థవంతంగా అరికట్టగలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇటువంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి.